నార్సింగ్ మండల కేంద్రంలో సీఎం రేవంత్ రెడ్డి Medak జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం రైతు వేదికలో పలు శాఖల అధికారులతో, పలు గ్రామాల సర్పంచులు, గ్రామ సెక్రటరీలు, ఎంపీటీసీలతో కలిసి మండల కేంద్రంలోని రైతు వేదికలో ప్రజాపాలనపై అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు.
పథకాలు ఓకేనా? ఎవరన్నా అడిగినా కానీ ఇవి చెప్పండి. నింపేటప్పుడు కూడా ఏమన్నా డౌట్స్ అడిగితే ఇంకొకటి మెయిన్ పాయింట్ ఏంటంటే మీరు ఈ మరి అందరికీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ నేను కూడా చెప్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ప్రజాప్రతినిధులతో పాటు ఐకేపీ కానీ అంగన్వాడీ కానీ ఎవరైనా కానీ అందరూ ఇన్వాల్వ్ అవ్వండి దయచేసి. ఎందుకంటే మనమి లబ్ధిదారులకు అర్హులైన వాళ్ళకి నిజంగా వాళ్ళకి ఇచ్చాలి అని అంటే మన కోఆపరేషన్ కూడా చాలా ఉండాలి అందులో. సో మీరందరూ కూడా కష్టపడండి. వాళ్ళకి తెలియకపోతే మరీ మరీ చెప్పండి, కానీ తెలియకపోతేనే మనల్ని అడుగుతారు, విసుక్కోకండి. నార్సింగ్ పెద్దది కాబట్టి కాన్సన్ట్రేషన్ కావాలి.
సరే, మాట్లాడదాము. అయితే జనరల్ కాన్సెప్ట్ ఏంటంటే ఈ ప్రజాపాలన అంటే అట్టడుగు వర్గాల అంటే ప్రతి ఒక్కరు ప్రతి అట్టడుగు వర్గంలో ఉన్న వ్యక్తికి లబ్ధి పొందాలి. ప్రతి సంక్షేమ పథకాలు అనేది గ్రాస్ రూట్ లెవెల్ కాన్సెప్ట్. ఇది మన సీఎం గారు మీటింగ్ పెట్టిన తర్వాత కలెక్టర్స్ అందరికీ, కలెక్టర్ గారు మాకు మీటింగ్ పెట్టారు. పెట్టిన తర్వాత మీకు అంటే పర్కులేట్ ఫీల్డ్ లెవెల్లో సర్పంచ్, గౌరవ సర్పంచ్ కానీ ఎంపీటీసీలు కానీ గౌరవ ఎంపీటీసీలు, ప్రభుత్వ గారు అందరూ వీళ్ళందరూ భాగస్వామ్యంతో 100% సక్సెస్ చేసి, అంటే ఎవరు కూడా అది కాకుండా విడిచిపెట్టకుండా అకౌంటబిలిటీ అండ్ ట్రాన్స్పరెంట్ వరల్డ్ అంటే జవాబుదారితనం మరియు పారదర్శకత అనేది పరిపాలనలో ఉండాలి అని చెప్పి గవర్నమెంట్ యొక్క కాన్సెప్ట్. కాబట్టి మనం అందరం ఏంటంటే ప్రతి ఒక్కరు అంటే ఎవరైనా సరే ఖచ్చితంగా అట్టడుగు వర్గాల్లో ఎవరున్నారో వాళ్ళకి ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉంది, పెన్షన్స్ కానీ రేషన్స్ కానీ ఇట్లా రకరకాల ఏ స్కీమ్స్ రాకున్నా కూడా అవన్నీ మనం అందరము.
చేయాలి. Morning session suppose tahsildar morning session ఒక గ్రామ పంచాయతీకి వెళ్ళిపోతారు 8 to 12, తర్వాత 2 to 6 afternoon. అయితే 8 to 12 ఆ గ్రామ పంచాయతీలో గ్రామ సభ అయిన తర్వాత అక్కడ వచ్చిన అప్లికేషన్స్ అన్ని రిజిస్టర్లో మళ్ళీ ఎంట్రీ చేస్తాం. అయితే అక్కడ ఉన్న ఇన్ఛార్జ్ ఎవరు ఇన్ఛార్జ్ ఉంటారు వాళ్ళు పెన్సిల్తో రాసుకోవాలి, టేబుల్ నెంబర్ 1 2 3. ఏమైతే మళ్ళీ గ్రామ సభ అయిన తర్వాత అప్లికేషన్ అన్ని పంచాయత్ సెక్రటరీకి ఇచ్చేస్తారు. పంచాయత్ సెక్రటరీకి ఇచ్చిన తర్వాత మళ్ళీ 28, 29 to 6 వరకు మళ్ళీ అప్లికేషన్ అక్కడ తీసుకోవాలి. పంచాయత్ సెక్రటరీ తీసుకొని రిజిస్టర్లో అన్ని అప్డేట్ చేయాలి డేట్ వైజ్. అని లేదు, ఎప్పటి వరకు మనకు షెడ్యూల్ ఉన్నాయి గవర్నమెంట్ది అప్పటి వరకు డైలీ అక్కడ ఉన్న పంచాయత్ సెక్రటరీ ఆ అప్లికేషన్ అనేది తీసుకోవాలి. తీసుకొని మళ్ళీ ఫర్దర్ ఇన్స్ట్రక్షన్ అప్డేట్ ఎట్లా చేయాలి మనకు ఇంకా రాలే. వచ్చిన తర్వాత మళ్ళీ మనకు రిసీవ్ అయిన అప్లికేషన్ అన్ని అప్డేట్ చేద్దాం సిస్టంలో.
4 గ్రామ పంచాయతీలలో జరుగుతుంది కదా, ఆ ప్లేసెస్లో ఎక్కడెక్కడైతే ఆ గ్రామ పంచాయతీలలో అంటే గ్రామ సభ జరుగుతుందో అక్కడ మనం చిన్న హెల్త్ క్యాంప్ లాగా అరేంజ్ చేస్తాం. అక్కడ మన ఆశాలు ఉంటారు, ఏఎన్ఎం ఉంటారు, ఒక సూపర్వైజర్ కానీ ఎమ్మెల్యేలు కానీ అక్కడ ఖచ్చితంగా పెడతాము. అయితే ఆ సౌకర్యం కూడా, ఆ సేవ కూడా, ఆ సౌకర్యాలు కూడా వినియోగించుకుంటాం.
హెల్త్ క్యాంప్స్ కూడా సార్, that's health camp.
అయితే ఏంటంటే ఒకవేళ మన అవసరమైతే మన ఆశాలు కూడా ఆ టైంలో అక్కడ ఉంటారు కాబట్టి ఎటువంటి సాయం అయినా తీసుకోవచ్చు. అయితే ముందుగానే మనం ఏం చేయాలంటే అంగన్వాడీ టీచర్స్, తర్వాత ఇంకా మా ఆశాలు, వీళ్ళందరూ ఈ కార్యక్రమం మీద అవగాహన కల్పించాలి. బూత్ లెవెల్లో అంత ప్రతి ఇంటికి ఫామ్ అందించాలంటే ముందుగానే మనం.